హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు అయితే నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మన గార్డెన్ చూడడానికి మన కొత్త Subscriber అండి గార్డెన్ చూడడానికి వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఏంటండి మీ పేరు? పేరు కూడా మర్చి, కళ్యాణి.
కళ్యాణి.
కళ్యాణి గారండి మన గార్డెన్ చూడడానికి వచ్చారు. చూపించేద్దామండి మనం. శంకు పూలు, ఇది శివుడికి పెడతారు, వినాయకునికి పెడతారు.
ఓకే. అవునవును.
ప్లస్ హెల్త్ మైగ్రైన్ అంటారు చూడు, హెడేక్.
ఓహ్! ఆ! ఆ!
ఇలా మనం ఒక ఆరు పువ్వులు తీసుకొని వాటర్లో మరిగించుకొని గోరువెచ్చగా తాగితే తలనొప్పి తగ్గుతుంది తెలుసా?
ఓకే. ఓకే. నాకు మైగ్రేన్ ఉంది మేడం.
ఓకే, అయితే మీరు ఇలా తాగండి, ఒక వన్ వీక్ తగ్గుతుంది కంపల్సరీ, కొంత రిజల్ట్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది అంజీర్, అంజీర్ ప్లాంట్. మేమైతే చాలా కాయలు కూడా తీసుకున్నాం వీటి నుంచి.
ఓకే. <chuckles> అది దానిమ్మకాయ.
ఇది దానిమ్మ చూసారా, బకెట్ సైజ్ చూడండి ఒకసారి.
హ్మ్. హ్మ్.
బకెట్ అయితే అంతా కొడితే పదిహేను లీటర్ల బకెటే, కానీ ఫ్లవరింగ్ చూసారా కాయలు ఎలా వస్తుందో.
ఓకే. అవునవును.
మనది మట్టి కంపోస్ట్లు ఇచ్చుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట.
ఆ! హ్మ్.
ఇదిగోండి, ఇది మందార మొక్క.
ఓకే.
ప్రతిరోజు మాకు పూలు పూజకి వెళ్తుంటాయి ఈ రెండు, అందుకే మా చెట్లు <laughs> ఖాళీగా ఉంటాయి అన్నమాట.
ఆహాహా! ఓహ్! ఇది ఇదేంటి మేడం?
ఇది వైట్ మందార, ఇది
ఆహా! మందార. ఓహ్! ఓకే.
వైట్ మందార.
<chuckles>
ఇది చామంతి, కటింగ్స్ తోటే పెట్టానమ్మా.
హుహుహుహు.
ఇదిగో ఇలా వచ్చింది.
ఓకే.
ఇది గ్రో బ్యాగ్ లా. మా వారైతే ఏది ఖాళీగా ఉంచారు, నేను మట్టి ఎండి పూల మొక్క పెడదామని చూస్తే తీసుకొచ్చి పాలకూర పెట్టేసిండు.
ఆహా! ఓహ్! ఇది
పెట్టేసిండు, ఏది ఖాళీగా ఉంచాడు అనమాట. నేనేమో కొంచెం పూల మొక్కలు పెంచుదామంటే కూరగాయల మొక్కలు ఉండాలనుకుంటా.
<chuckles> కూరగాయలు ఎక్కువ. ఓకే. <chuckles>
అది ఇది రోజ్ ప్లాంట్.
ఓహ్! ఓకే.
ఇది కూడా అంతే, కటింగ్ తోటే వచ్చింది. ఫస్ట్ పోయింది ఒక మొక్క, సగం వేరే దగ్గర నుంచి తీసుకొని ఆ శిరీష కూడా మనం ఒక మొక్క పెట్టినాం కదా, అది ఇలా వచ్చేసింది మళ్ళీ.
ఓకే. హుహుహు. ఓకే. ఓకే. <chuckles> కరివేపాకు.
ఇదిగోండి కరివేపాకు, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకెళ్తాం ఇక.
ఇదేంటి మేడం?
అది డ్రాగన్ ఫ్రూట్, ఇంకా ఫ్లవర్ రాలేదు,
ఓహ్! Dragon fruit. ఓకే.
ఇక ఎప్పుడు వస్తుందో చూడాలి, వెయిట్ చేయాలి ఇక.
Okay.
Plant Sugar BP ఉంటుంది కదా వాళ్ళకి మంచిది అనమాట.
Okay. హ్మ్. హ్మ్.
షుగర్ అయితే కంట్రోల్గా కూడా వస్తుందంట, మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పారు.
ఓకే. అవునవును.
ఎందుకంటే మనం గ్లూకోమీటర్తో చెక్ చేస్తూ మనం రోజు ఒక ఆకు తింటాం అనుకో, మనం చెక్ చేసుకోవాలి కంపల్సరీ లెవెల్స్, ఎక్కువ తక్కువ తక్కువ కూడా పడిపోవచ్చు.
<chuckles> ఓకే. ఓహ్!
సో మనం అట్లా ఆకు తింటే కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది రణపాల మొక్క, ఇది కూడా కిడ్నీలో స్టోన్స్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటాయి కదా, వాటర్ తీసుకుంటూ ఇది రోజు పడిగడుపున ఒక రెండు ఆకులు తింటే కిడ్నీలో స్టోన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్స్ అన్ని తగ్గుతాయి.
హుహుహు. అవునవును. ఓకే.
ఇది లెమన్ గ్రాస్, లెమన్ గ్రాస్ చూడండి, స్మెల్ చూసారా?
ఆ! ఆ! లేదు.
చూడండి, నిమ్మ వాసనే వస్తుంది. ఎలా ఉంది కదా.
హ్మ్. <laughs>
ఇది దవనం, మరువం మొక్క.
అంటే?
ఆ పూలల్లో అల్లుతారు కదా, అలాగే దేవుడికి కూడా పెడతారు.
ఓహో! ఆ! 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 ఓకే. అవునవును.
ఇది కూడా చిన్న తెచ్చిపెట్టినాం మేము,
అంటే మొక్క తెచ్చారా?
చిన్న కొమ్మలాగా తెచ్చినాము, పెడితే వచ్చేసింది మాకు.
ఓకే. ఓహో!
ఇది ధనియాలు, ఇక తెలుసు కదా, కొత్తిమీర.
ఆ!
ఇది నిమ్మ మొక్క, డ్రాగన్ ఫ్రూట్లో బిల్ల గన్నేరు.
ఓకే.
ఇది ఇది మేము వేయలేదు, గింజలు పడుతూ వచ్చేసినాయి ఇవి.
వచ్చాయా? ఓకే.
ఇది గడ్డి మొక్క, అది అంటారు కదా రోజు అని.
ఆ! ఇది ఫ్లవర్ వస్తది కదా!
ఈ మార్నింగ్ ఫ్లవర్ బాగా వస్తాయి వీటికి, ఈవినింగ్ అయ్యే వరకు మాడిపోతాయి.
అవును.
ఇది ఓమ, ఓమ మొక్క, బాగుంటుంది ఇది బజ్జీలు వేసుకుంటే, డైజెషన్ కూడా మంచిగా పనిచేస్తుంది.
వాము. ఆ!
తోటకూరమ్మ, గ్రీన్ తోటకూర కన్నా డబల్ వాల్యూస్ ఇందులో ఉంటాయి మన.
ఓకే. ఓహో! రెడ్ తోటకూరలోనా? హుహు.
అట్లా ఇవన్నీ ఆకుకూరలు నిన్నే హార్వెస్ట్ చేసాము. ఇవి రెండింటిలోనేమో విత్తనాలు వేసాము.
ఇది చుక్క కూరగా?
ఇది పాలకూర, పాలకూర.
పాల పాలకూర కదా!
ఇది గంగవల్లి కూర, గంగవాయిల కూర అంటారు కదా అది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈ మంత్ తీయాల్సిందే, ఇంకో రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేసుకున్నాక ఇది తీసేసి కొత్తగా వేసుకోవాలి ఇక మేము. పుదీనా అది ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకెళ్తాం.
ఓకే. హుహుహు.
పొన్నగంటాకు, అందులో లాస్ట్లో అల్లం పెట్టాను, వచ్చింది, కనిపిస్తుందా?
ఓకే. ఓకే.
అల్లం మన ఇంట్లో వాడుకుంటాం కదా, ఇది అల్లం వచ్చింది, ఇంకా వస్తాయి, మొలకొచ్చింది.
అవునవును. ఆ! మొలకొచ్చింది.
ఇవేమో పసుపు,
ఓకే.
దొండ చెట్లు స్టెమ్ కటింగ్ చేసి పెట్టా, కనిపిస్తుందండి?
ఆ! ఆ!
ఇదిగోండి, వీటికి చిగురు వచ్చేసింది. ట్రై చేసిన వస్తుందా లేదా అని ఈ వీడియో చేస్తాను ఇక, ఎందుకంటే నాకు రిజల్ట్ వస్తేనే చేయాలనిపిస్తుంది.
ఓకే. ఆ! అవునవును. <chuckles> ఓకే.
రెండు పెట్టిన, ఒకటి అదేమో పెన్సిల్ దొండ అంటారు, ఇదేమో నాటు దొండ అంటారు.
ఓకే.
ఇది కాలీఫ్లవర్, ఆల్రెడీ హార్వెస్ట్ చేశాను, షార్ట్ వీడియోలో కూడా పెట్టిన రెండు కాలీఫ్లవర్.
ఓకే.
ఇది క్యాబేజ్,
ఇది మాత్రం బావుంది పువ్వు.
ఇది వంకాయలమ్మ.
ఓకే.
నిన్ననే మొత్తం హార్వెస్ట్ అయింది శిరీష తోటి.
హ్మ్.
నిన్న వస్తేనైతే ఇంకా ఎక్కువ మొత్తం కూరగాయలు మొత్తం చూస్తుండే.
అదే ఎక్కువుందండి. <chuckles>
అలా స్వీట్ కార్న్ ఒకటి వేసి చూసిన రెండు మూడు వస్తుందా రాదా అని, కానీ పర్వాలేదు వచ్చింది.
హుహు. స్వీట్ కార్న్. ఓకే. ఓకే.
అలా ఇది స్వీట్ కార్న్.
ఏది అదే మేడం? ఓకే.
అక్కడ సొర మొక్కలు, ఇది ఏవి బీర మొక్కలండి.
ఓకే.
అడవిలాగా అయిపోయింది నాకు.
అదే. అదే.
హలో ఎలా ఉందో చూడండి. ఇవన్నీ బీర మొక్కలు. ఇవి బెండకాయ. ఇందులో రెడ్ గ్రీన్ రెండు రకాలుగా వేసుకున్నాను.
బా ఇప్పుడే చూడటం ఇది బావుంది.
ఇవి ఇంకా నాకు హ్యాపీ ఏంటంటే నేను కలెక్ట్ చేసిన విత్తనాలతోటి ఈ బెండకాయ మొక్కలు పెంచిన.
ఓహ్!
అది అలా ఇది ఇక్కడ వరకు ఉన్నాయి. ఇవి మిరపకాయ మొక్కలు, ఇవి మిరప మొక్కలు, పూత కూడా వచ్చింది. ఇది క్యాప్సికమ్ నిన్న పెట్టినా కదా షార్ట్ వీడియో, క్యాప్సికమ్ చిన్నగా ఉంది మొక్క ఇక అక్కడ.
ఆ! చూసాను. హ్మ్.
ఇప్పుడైతే నా గార్డెన్ అయితే ఉన్న వరకు చూపించాను. మీరే చెప్పాలా కళ్యాణి గారు, ఎలా అనిపిస్తుంది?
ఓకే. చాలా బావుంది. <chuckles> నాకు చాలా నచ్చింది. <chuckles> చాలా బా నచ్చింది.
నచ్చిందా? మీరు కూడా మీకు అంటే మీ ప్లేస్ని బట్టి కూడా మనం ఇండోర్ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు.
ఆ! అవును.
ఎందుకంటే కంపల్సరీ ఇంటింటికి ఒక మొక్క ఉండాలండి.
హ్మ్.
ఎందుకంటే మన అడవులు కొట్టేసి మనకి పొల్యూషను ఎక్కువ అయిపోతుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఎయిర్ ప్యూరిఫై కావాలంటే మనం కంపల్సరీగా మొక్కలు నాటుకోవాలి. ప్రతి ఒక్కరు బర్త్డే రోజు కేకులు కట్ చేయడము, ఎంజాయ్ చేయడము ఇలాంటివి కాకుండా మన ఇంటికి బర్త్డే రోజు ఒక మొక్క పెంచుకోండి.
ఒక మొక్క ఇస్తే
రేపు రేపు మనకి ఎంతో మంచి చేస్తుంది.
ఓకే.
ఎప్పుడు మొక్క ఎప్పుడు మనకు మంచి చేస్తుంది.
ఓకే. <chuckles>
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా వీడియోస్ ఉన్నాయి కదా, అది చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను.
ఓకే.
Thank you అండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching వీడియోనండి.
<chuckles>
Thank you, bye bye. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. మన Subscriber ఒకరు వచ్చి ఇలా మన గార్డెన్ చూడడానికి వచ్చిరంటే నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
<chuckles>
ఇలా ముందు ముందు ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వాళ్ళు కూడా మొక్కలు పెంచుకోవాలని కోరుకుంటున్నాను. బాయ్.